హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో ఉల్లి వెల్లుల్లి లేకుండా సాత్వికమైన భోజనాన్ని చూపిస్తున్నానండి. ఇదే కాకుండా మన ఛానల్లో ఉల్లి వెల్లుల్లి లేని కూరలు కూడా ఉన్నాయి. ఎండ్ స్క్రీన్లో లింక్ ఇస్తాను, ఒక్కసారి చూడండి. మొదటిగా బీరకాయ నువ్వుల కారం కూరని చూద్దాము. ఈ కూర వేడివేడి అన్నంలోకి చాలా రుచిగా ఉంటుందండి. చాలా సులభంగా తయారు చేసుకోవచ్చు. ముందుగా కూరలోకి నువ్వుల పొడిని తయారు చేసుకోవడం కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఎండుమిర్చి, ఒక స్పూను జీలకర్ర, ఒక కప్పు నువ్వులని వేసుకోవాలి. వీటిని సన్నటి సెగ మీద చిటపటమనే వరకు దోరగా ఫ్రై చేసుకోవాలి. నేను అర కేజీ బీరకాయలకి కొలత చెప్తున్నానండి. ఒక కప్పు నువ్వులు కరెక్ట్గా సరిపోతాయి. కారానికి తగినట్లుగా ఎండుమిర్చిని వేసుకోవాలి. ఇంకా ఇందులో పచ్చికారం, పచ్చిమిర్చి ఏమీ వేయమండి. ఓన్లీ ఎండుమిర్చి వల్లే కారం వస్తుంది కాబట్టి మీరు తినగలిగే విధంగా చూసి వేసుకోండి. ఈ విధంగా దోరగా ఫ్రై చేసుకున్న తర్వాత బాగా చల్లారనిచ్చి మిక్సీ జార్లోకి తీసుకోవాలి. చల్లారిన తర్వాత మిక్సీ చేసుకుంటే నువ్వుల పొడి అనేది పొడి పొడిగా వస్తుంది. రుచికి తగినంత సాల్ట్ వేసుకుని మిక్సీ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకుని, ఆయిల్ వేడైన తర్వాత మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, శనగపప్పు వేసుకుని వీటిని దోరగా ఫ్రై చేసుకోవాలి. అన్నీ అర స్పూను చొప్పున లేదంటే ఒక స్పూను చొప్పున వేసుకోండి. ఈ పోపు అంతా ఇలా బాగా వేగిన తర్వాత 4 రెమ్మల కరివేపాకు వేసుకుని కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కల్ని వేసుకోవాలి. చిటికెడు పసుపు వేసుకుని బీరకాయ ముక్కల్ని మీడియం ఫ్లేమ్లో కలుపుతూ మగ్గించుకోవాలి. బీరకాయ ముక్కలు ఒక్కొక్కసారి చేదుగా ఉంటాయండి, రుచి చూసుకోవాలి. ఈ విధంగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కలుపుతూ ఉడికించుకుంటే వాటర్ అనేది ఎక్కువ రాకుండా ఉంటుంది. ఇలా వాటర్ అంతా బాగా తగ్గిపోయి దగ్గరగా ఉడకాలి, అంతవరకు కలుపుతూ ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత మిక్సీ చేసి పెట్టుకున్న నువ్వుల పొడిని వేసుకోవాలి. నువ్వులలో కాల్షియం అనేది చాలా ఎక్కువగా ఉంటుందండి, బోన్ హెల్త్కి మంచిది. నువ్వుల పొడిని ఈ విధంగా తయారు చేసుకుంటే మనం చాలా రకాలుగా ఉపయోగించుకోవచ్చండి. ప్లెయిన్ రైస్లోకి కలుపుకోవడానికి, ఇడ్లీ దోశల్లోకి నలుచుకోవడానికి చాలా బాగుంటుందండి. ఇదే విధంగా ఆనపకాయ నువ్వుల పొడి, దొండకాయ నువ్వుల పొడి, పొట్లకాయ నువ్వుల పొడి కూడా తయారు చేసుకోవచ్చు. మరి కొంచెం సాల్ట్ అవసరం అవుతుందండి. ఈ విధంగా బాగా దగ్గర పడే వరకు కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ కూరని చపాతీ, పూరీలోకి కూడా నలుచుకోవచ్చండి. ఉల్లి వెల్లుల్లి లేకుండా చేసిన ఈ కూర మీకు కనుక నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయడం మర్చిపోకండి. నెక్స్ట్ ముద్దపప్పుని తయారు చేయడం చూద్దాము. ముక్కల పులుసులోకి ఈ ముద్దపప్పుని కలుపుకుని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. వాటర్ తీసుకుని అందులోకి ఒక గ్లాసు కందిపప్పుని వేసుకుని 2-3 సార్లు శుభ్రంగా కడిగి తీసుకోవాలి.
నేను ఎర్ర కందిపప్పు తీసుకుంటున్నానండి. మీరు నార్మల్గా వాడే పప్పునైనా తీసుకోవచ్చు. ఇప్పుడు మీరు పలుచగా తినాలనుకుంటే ఒక గ్లాసు కందిపప్పుకి 3 గ్లాసులు వాటర్ వేసుకుని ఉడికించుకోవాలి. అదే మనం గట్టిగా పప్పుని చేసుకోవాలి అనుకుంటే 2 గ్లాసుల వాటర్ వేసుకుని ఈ విధంగా ఉడికించుకోవాలి. నేను mukkalapulusu చేస్తున్నానండి, అందువల్ల పప్పుని ఈ విధంగా గట్టిగా ఉడికించుకున్నాను. పప్పు ఉడికేటప్పుడే పసుపు కూడా వేసుకుని ఉడికించుకుంటే మంచి రంగులో ఉంటుందండి. ఉడికిన తర్వాత రుచికి తగినంత సాల్ట్ వేసుకుని మెత్తగా మెదుపుకుంటే ఈ విధంగా ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు కొబ్బరి పచ్చడిని చూద్దాము. ఈ కొబ్బరి పచ్చడిని తయారు చేయడం కోసం ఒక చిప్ప కొబ్బరిని కోరంతోటి కానీ లేదంటే మిక్సీ జార్లోకి ముక్కలుగా కట్ చేసుకుని మొదటిగా ఈ విధంగా మిక్సీ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. పోపు కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఒక 2 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత 2 స్పూన్ల శనగపప్పు, 2 స్పూన్ల మినపప్పు, ఒక 2 స్పూన్ల ధనియాలు, 1 స్పూను జీలకర్ర వేసుకుని ఈ పోపు అంతటిని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఒక మీడియం సైజు చిప్ప కొబ్బరికి ఈ పోపు అనేది కరెక్ట్గా సరిపోతుందండి. పోపు అంతా ఇలా సగం పైగా వేగిన తర్వాత ఇందులోకి కారానికి తగినట్లుగా ఎండుమిర్చి వేసుకోవాలి. ఇవి కాశ్మీరీ మిరపకాయలండి, కారం తక్కువగా ఉంటాయి. ఈ ఎండుమిర్చిని కూడా దోరగా ఫ్రై చేసుకున్న తర్వాత మిక్సీ జార్లోకి వేసుకుని ఈ విధంగా మిక్సీ చేసుకోవాలి. ఇప్పుడు మనం తురిమి పెట్టుకున్న పచ్చి కొబ్బరిని వేసుకోవాలి. కొబ్బరిని మొదటిగా మిక్సీ చేసుకుని ఆ తర్వాత పోపుని విడిగా మిక్సీ చేసుకుంటే మనకి పచ్చడి అనేది బాగా గ్రైండ్ అవుతుందండి. ఇప్పుడు కొబ్బరిని వేసుకున్న తర్వాత చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని నానబెట్టుకుని వేసుకోవాలి. ఒక పావు స్పూను పసుపు, రుచికి తగినంత సాల్టు, 1 స్పూన్ బెల్లం వేసుకుని మెత్తగా మిక్సీ చేసుకోండి. పోపు కావాలనుకుంటే ఆయిల్లో శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, కరివేపాకుతోటి పోపు పెట్టుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ముక్కల పులుసుని చూద్దాము. ఈ ముక్కల పులుసునే సత్రం పులుసు అని కూడా అంటారండి. ముందుగా ముక్కలు ఉడికించుకోవడం కోసం కుక్కర్లోకి 1 కప్పు గుమ్మడికాయ ముక్కల్ని తీసుకోవాలి. ఈ గుమ్మడికాయ ముక్కలైతే మస్ట్ అండి. ఇవి వేస్తే పులుసు రుచి అనేది చాలా బాగుంటుంది. ఇంకా మిగిలిన కూరలు అనేవి మీకు నచ్చిన విధంగా వేసుకోవచ్చు. బెండకాయ, వంకాయ, ములక్కాడ, ఆనపకాయ, చిలకడ దుంప మీకు నచ్చినట్లుగా వేసుకోవచ్చు. ఇప్పుడు ముక్కలు ములిగే వరకు ఒక 2 గ్లాసుల వరకు వాటర్ వేసుకుని ఒక 2 పచ్చిమిర్చిని వేసుకుని కుక్కర్ మూత పెట్టుకుని మీడియం టు హై ఫ్లేమ్లో ఒక్క విజిల్ వస్తే సరిపోతుందండి. అంతకంటే ఎక్కువ విజిల్స్ వస్తే ముక్కలు అనేవి చాలా మెత్తగా ఉడికిపోతాయి. ఈ విధంగా ఉడికిన తర్వాత వేడి మీద ఉండగానే నానబెట్టుకున్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు రసాన్ని వేసుకోండి.
బెల్లం అనేది కంపల్సరీ వేసుకోండి, అప్పుడు పులుపు కారం అనేది బ్యాలెన్స్ అవుతుంది. ఒక పావు స్పూను పసుపు వేసుకోవాలి. మన ఛానల్లో ఉల్లి వెల్లుల్లి లేకుండా చేసే సాంబార్ కూడా ఉంది, ఎండ్ స్క్రీన్లో ఇస్తాను, ఒకసారి చూడండి. రుచికి తగినంత సాల్ట్ వేసుకుని స్టవ్ మీద పెట్టుకుని మరిగించుకోవాలి. కప్పులోకి ఒక 2 స్పూన్ల బియ్యం పిండిని వేసుకుని చిన్న టీ గ్లాసుడు వాటర్ని కొద్ది కొద్దిగా వేసుకుంటూ పలుచగా కలుపుకోవాలి. బియ్యం పిండి ఇలా ముక్కల పులుసులో వేయడం వలన పులుసు అనేది చిక్కబడి మంచి రుచిగా ఉంటుందండి. ఈ విధంగా పలుచగా కలుపుకోవాలి. పులుసులో వేయగానే వెంటనే చిక్కబడిపోతుందండి. అందువల్ల ఈ విధంగా పలుచగా కలుపుకుని రెడీ చేసుకోవాలి. పులుసు ఇలా మరుగుతూ ఉండగా మనం రెడీ చేసి పెట్టుకున్న బియ్యం పిండి వాటర్ని వేసుకుంటూ కలుపుకోవాలి. ఈ పులుసు అనేది ఎంత మరిగితే రుచి అంత బాగుంటుందండి. ఎక్కువగా ఫంక్షన్స్లో చేస్తూ ఉంటారు, చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు పులుసు ఇలా మరుగుతూ ఉండగా పోపు కోసం ప్యాన్లోకి ఆయిల్ వేసుకుని, ఆయిల్ వేడైన తర్వాత పావు స్పూను మెంతులు, పావు స్పూను ఆవాలు, పావు స్పూను జీలకర్ర, ఒక ఎండుమిర్చి వేసుకుని ఈ పోపు అంతా ఇలా వేగిన తర్వాత ఇంగువ, 2 రెమ్మల కరివేపాకు వేసుకుని పులుసు మంచి రంగులో కనిపించడం కోసం చిటికెడు పసుపు, ఒక్క పావు స్పూను కారం వేసుకుని కలుపుకోండి. కారం వేసిన తర్వాత ఫ్లేమ్ని లోలో పెట్టుకున్నట్లయితే మాడకుండా ఉంటుంది. ఇప్పుడు మరుగుతున్న పులుసుని ఈ పోపులో వేసుకుని కలుపుకుంటే పులుసు అనేది మంచి రంగులో ఇంకా మంచి రుచిగా కూడా ఉంటుందండి. చివరిగా ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని వేసుకుని కలుపుకోవాలి. చల్లారితే పులుసు అనేది మరికొంచెం చిక్కబడుతుందండి. చాలా టేస్టీగా ఉంటుందండి. డెఫినెట్గా ఇలా ఒకసారి ట్రై చేయండి. చూసారు కదండి, ఈరోజు muddapappu, కొబ్బరికాయ పచ్చడి, బీరకాయ నువ్వుల కారం కూర, ఇంకా mukkalapulusu ఏ విధంగా తయారు చేశామో మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.